అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు అటుకులతో స్వీట్ తయారు చేస్తున్నానండి. ముందుగా అటుకులు ఒక గ్లాస్ తీసుకున్నాను. కొలత ప్రకారమే చేస్తున్నానండి. ఇవి గ్లాస్ అటుకులు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పాలుకి ఒక గ్లాస్ నీళ్ళు కలుపుకుని స్టవ్ మీద పెట్టానండి. అవి పొంగే వరకు కూడా వేడి చేయాలి. తర్వాత అటుకుల్ని వాటర్లో వేయాలండి. ఈ జల్లి బుట్ట లాంటిది ఉండి దానిలో వేసి వాటర్లో పెడితే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు కాగిన పాలల్లో ఈ అటుకులు వేయాలి. స్వీట్ చాలా బాగుంటుందండి. హెల్తీ ఫుడ్, ఇంట్లో చేసింది కదా ఎంతైనా పిల్లలకి. ఇప్పుడు అవి కలుపుకోవాలండి. కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలంటే స్వీట్ కొంచెం అటుకులు 1.5 వేసుకోవాలండి. ఇన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు అంటుతుంది కింద. దీనికి బెల్లం పౌడర్ తెచ్చానండి. మొన్న డీమార్ట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది. ఈ విడిగా అయితే మేము బెల్లమే తెచ్చుకుంటామండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మనం ఏదైతే కొలత తీసుకున్నామో దాంతో సమానంగా వేసుకోవాలి. స్వీట్తో కొంచెం తక్కువగా తినే వాళ్ళకి హాఫ్ అయితే సరిపోతుందండి. ఇవి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, కిస్మిస్. ముందుగా ఒక 2 చిన్న గరిటెతోటి తీసుకున్నానండి. ఇంట్లో చేసిన నెయ్యను పాల మీద మేగడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వారానికి ఒకసారి చేస్తాను. ఆ నెయ్యి వేడయ్యిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇవి హెల్త్కి కూడా మంచిదే కదా, అంటే ఎక్కువ ఇదని కాదు, దానిలో వేసుకుంటే కొంచెం పలుకులు తగులుతుంటే ఈ స్వీట్ బాగుంటుందండి. అటుకులతో స్వీటు. ఈ అటుకుల స్వీట్కి కొంచెం నెయ్యి కూడా 2 స్పూన్స్ వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ స్వీట్ని దీనిలో 2 ఇలాచి ఇవి వేయటం వల్ల రుచి పెరుగుతుందండి. ఇవి కొంచెం దంచి ఈ రెండు కలుపుకోవాలి. అయిపోయిందండి అటుకులతో స్వీటు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను, లైక్స్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మీరు కామెంట్స్ చేయట్లేదండి, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ. ఈ చేయటానికి కూడా ఇంట్రెస్ట్ ఉండబట్టే చేయగలుగుతున్నానండి. కొంచెం ఇంకా మరిన్ని వెరైటీ వంటలు చేయటానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదండి. మీరు చేసే కామెంట్స్ని బట్టే ఇది ఉంటుంది. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఈ అటుకులతో స్వీటు చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా చేసుకోండి. అయిపోయిందండి అటుకులతో స్వీట్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.